వర్షం పడుతుంది.
పొద్దున్నుంచి పడుతుంది కదా వర్షం. ఎప్పటి నుంచి పడుతుంది?
పడిన పడిన.
చూడు, పొద్దున్నుంచి పడుతుంది కదా వర్షం. మనం
ఇది వర్షాకాలం.
కాదు, చలికాలం.
చల్లగా నీళ్ళు.
మనం వర్షంలో వేడి వేడి చపాతీలు చేసుకుందామా?
చపాతి.
చపాతీ చేసుకొని తిందాం, సరేనా? ఎన్ని తింటావు నువ్వు? వన్ ఆర్ టూవా? త్రీ తింటావా?
టూ.
టూ తింటావా? నాకు టూ చాలు, నాకు కూడా. సరేలే
బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ గోధుమ పిండి ఫ్రెండ్స్. ఇప్పుడే చపాతీ చేయడానికి తీస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ గిన్నెలో తీసి పెట్టాను ఫ్రెండ్స్. గిన్నెలో బాక్స్లో ఒక గిన్నెలో తీసి ఇప్పుడు చపాతీ రెడీ చేయడానికి సిద్ధంగా ఉంటున్నాం. ఒక గిన్నెలో వేసాను, వాటర్ పోసి కలిపి.
Mommy, mommy, push me, please. Are you ready? Yes, I want to go really high. Whee! Aye, aye, Captain.
Friends, బయట వర్షం పడుతుంది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి ముసురు ముసురు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు నైట్ చపాతీ చేసుకుంటున్నాం. వర్షంలో ముసురులో చపాతీ చేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉండిద్ది. హాయ్ ఫ్రెండ్స్, చపాతీ చేసుకున్నాం ఫ్రెండ్స్, చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. వేడి వేడిగా ఉన్నాయి చపాతీ. మా అమ్మది అప్పుడే తినంది కూడా అయిపోయి వచ్చింది. నాది ఇప్పుడు నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను. వర్షంలో చపాతీ అంటే సూపర్గా ఉండింది కదా, ఎలా ఉండిద్ది? తిన్నావా నువ్వు? ఇంకా తింటావా? ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాం.